జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఇప్పుడు విరాట పర్వంలో ఉన్నాము. keechakudu droupadi మీద మనసు పడతాడు. ఆమెను మోహించి ఎలా అయినా సరే ఆమెను సొంతం చేసుకోవాలనుకుంటాడు. వాళ్ళ అక్క అయినటువంటి సుదేష్ణాదేవి చాలాసేపు వారిస్తుంది, ఇది తప్పు, పరాయి వాడి భార్యను కోరుకోవడం మంచిది కాదు అని చెప్తాడు. అయినా కూడా ఆమె లేకుండా ఇప్పుడు నేను బ్రతకలేను, ఆమె నాకు కావాల్సిందే అని చెప్పేసి పట్టు పట్టు కూర్చుంటాడు. ఇది మనం గత ఎపిసోడ్లో చెప్పాం కదా. ఇక మొత్తానికి ఈరోజు సుదేష్ణాదేవి ఒప్పుకుంది కదా, ఎలా అయినా సరే నేను ఆమెని అంతఃపురానికి పంపిస్తాను, మదిర పేరు చెప్పి పంపిస్తాను, నువ్వు ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకని చెప్పేసి వాడి అంతఃపురానికి పంపించింది. ఇది మనం నిన్న నిన్న నిన్నటి ఎపిసోడ్లో చూసాము. ఇక ఈరోజు ఎపిసోడ్లో అసలు ఆమె ఎలా వెళ్తుంది, ఏం జరిగిందనేది చూద్దాము. ఇప్పుడు వా keechakudu వాడి అంతఃపురానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంకా droupadi ఎప్పుడు వస్తుందా అంటే malini ఎప్పుడు వస్తుందా, సైరేంద్రని ఎప్పుడు అనుభవిస్తానా అని చెప్పేసి వాడు ఒక పైశాచికత్వంలో ఉండిపోతాడు. అంటే వాడు సైరేంద్రిని చూసినప్పటి నుంచి కన్ను మూసుకొని పోతాడు. అంటే కామంతో కళ్ళు మూసుకుపోవడం అంటారు కదా, అలాంటి పరిస్థితిలో ఉంటారు. అక్క ఎలా అయినా ఆమెను నా మందిరానికి పంపిస్తానందని చెప్పేసి రకరకాలైనటువంటి ఆభరణాలు వేసుకుంటాడు, అద్భుతంగా తయారైపోతాడు. ఆయన అంతఃపురంలో ఉన్నటువంటి మందిరాన్ని మొత్తాన్ని పూలతోటి అలంకరిస్తాడు, రకరకాల పళ్ళు తెప్పిస్తాడు, రకరకాల మదిరలు అంటే రకరకాల పానీయాలు తీసుకొస్తాడు, కొత్త కొత్తగా తయారు చేస్తాడు, రకరకాలైనటువంటి వంటలు తయారు చేస్తాడు. అసలు ఆ అంతఃపురం మొత్తం కూడా ఒక అద్భుతమైనటువంటి గదిగా అలంకరించుకుంటాడు. ఆయన చుట్టుపక్కల అసలు అంతఃపురంలో ఎవ్వరూ లేకుండా అందరినీ పంపించేస్తాడు. ఒక్కడు మాత్రమే ఆమె ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు ఇంకా droupadi కోసం, అంటే సైరేంద్రి కోసం. ఇంతలో ఇప్పుడు ఇక్కడ ఆమె ఎక్కడుంది, సైరేంద్రి వాళ్ళ అక్క అయినటువంటి సుధీష్ణ యొక్క వాళ్ళ ఆమె దగ్గర ఉంది కదా. సుధీష్ణ మెల్లగా ద్రౌపదిని అంటే సైరేంద్రిని పిలిచి, నా గొంతుక బాగా తడారిపోతున్నట్టుగా ఉంది, నాకు మంచి పానీయం తాగాలని ఉంది, నా తమ్ముడు గదిలో అయితే ఖచ్చితంగా ఆ మంచి పానీయాలు ఉంటాయి, ఎప్పుడు వాడు చేసుకొని పెట్టుకుంటాడు కాబట్టి కొంచెం వెళ్ళి తీసుకొని రావా అంటది. అసలు ఆ మాట వినగానే ద్రౌపదికి పై ప్రాణాలు పైనే పోతాయి. అమ్మ, నువ్వు నేను పనిలో చేరేటప్పుడే నువ్వు నాకు మాట ఇచ్చావు, ఇలాంటి పనులకు నన్ను పంపనని చెప్పి ఇప్పుడు పంపించడం భావ్యమేనా అంటది. ఓవైపు సుదేష్ణాదేవికి మనసులో భయం, బాధ, కాళ్ళు చేతులు వణుకుతుంటాయి. రెండు బాధలు ఏంటంటే వా ఇప్పుడు కీచకుడిని కాదంటే ఉండలేని పరిస్థితి. ఎందుకంటే కీచకుడిని ఆయన మాటలు కాదంటే విరాట రాజ్యాన్ని మొత్తం సర్వనాశనం చేసేస్తాడు. పైగా తమ్ముడు అంత, ఇప్పుడు ఆమె లేకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పేసి సుదేష్ణాదేవి కాళ్ళ మీద కూడా పడతాడు. కాబట్టి ఇంకా చేసేది లేక మళ్ళీ సుదేష్ణాదేవి ఇలా అంటది, నేనేమో నీకు తప్పుడు పని చెప్తున్నట్టుగా అనుకుంటున్నావు, ఏదో నిన్న నా తమ్ముడు అలా మాట్లాడాడు తప్ప వాడికి నీ గురించి నేను అంతా చెప్పాను, వాడికి ఇప్పుడు నీ మీద ఎలాంటి కోరిక లేదు, వేరే వాళ్ళని ఎవరినైనా అక్కడికి పంపించడం ఎందుకు, ఏదో ఇంతకాలంగా దాదాపు సంవత్సర కాలంగా నిన్ను నేను స్నేహితురాల్లాగానే చూస్తున్నాను కదా, మన మధ్య ఉన్న స్నేహం కొద్దీ అడుగుతున్నాను ఒక మదిర పానీయాన్ని తెచ్చిపెట్టమని, దానికే నువ్వు ఇంతలా అనడం ఏమైనా భావ్యమా సైరేంద్రి అంటది. అప్పుడు మళ్ళీ ఆమె ఏమంటది, malini droupadi ఏమంటదంటే, malini droupadi పేరు ఇక్కడ, malini ఏమంటదంటే, అలా అది అది కాదమ్మా, నేను నీ నీ దగ్గర నీ ఇన్ని రోజుల నుంచి పనిచేస్తున్నాను, ఎప్పుడైనా ఇలాంటి పని చేశానా, దయచేసి నన్ను పంపించకు, ఎందుకంటే పరాయి వా పరాయి మగవాడి గదిలోకి పోవడం నా భర్తలు చూస్తే అంగీకరించరు, నేను ముందే చెప్పాను శాపవశాత్తు నేను ఇక్కడ ఉండాల్సి వచ్చింది, నా భర్తలు ఐదుగురు గంధర్వులు, వాళ్ళు ఎప్పుడూ నన్ను కనిపెట్టుకునే ఉంటారు, నేను ఇప్పుడు ఒకవేళ అక్కడికి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా వా నీ తమ్ముడిని చంపేస్తారు, అది నీ తమ్ముడి ప్రాణాలకే ముప్పు, దయచేసి నన్ను కా నన్ను అక్కడికి పంపించకు అని చెప్పేసి ఆమె బ్రతిమలాడుకుంటుంటుంది. సుదేష్ణాదేవికి మనసులో అనిపిస్తుంది, వీడికి ప్రాణాలు వీనికి ప్రాణం పోయే కాలం దాపరించింది, కాకపోతే ఒక ఇంటి ఇల్లాలను కోరుకుంటున్నాడు, వాడికి చావే వచ్చినట్టుంది, లేకపోతే ఈమెను కోరుకోవడం ఏంటి, ఈమె లేకపోతే చస్తానంటున్నాడు, ఈమెను పంపినా కూడా చచ్చేలానే ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదని మనసులో అటు ఇటు మెదలాడుతుంది. ఆహా ఏమైనా సరే ఇంకేమైనా పంపిస్తాను, ఏదైతే అదైంది అనుకుని మళ్ళీ ఇంకా బ్రతి ఇక అప్పటి వరకు కొంచెం రాణిగా మాట్లాడినటువంటి సుదేష్ణాదేవి ఇంకా తర్వాత కొంచెం దిగొచ్చి బ్రతిమలాడుతుంటుంది. నా గొంతు విపరీతంగా ఎండిపోతుంది, నాకు పానీయం తాగాలనేటువంటి కోరిక బాగా ఉంది, ఎందుకు నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు, నాలుగు అడుగులు వేసి పానీయం తెచ్చిపెట్టలేవా, ఈ మాత్రానికి ఇంతసేపు నాతో బ్రతిమలాడించుకుంటున్నావు, వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అడుగుతుంటుంది. ఇంకా droupadi ఎంత చెప్పినా కూడా సుదేష్ణాదేవి వినేటువంటి పరిస్థితి కనిపించదు. ఓవైపు మాలినికి విపరీతమైనటువంటి భయం వేస్తుంటుంది, వాడి దగ్గరికి నేను ఎలా పోను, వాడి గదిలోకి వెళ్ళి నేను మళ్ళీ సురక్షితంగా బయటికి రాగలనా లేదా అని చెప్పేసి ఇబ్బంది పడుతుంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇంకా సుదేష్ణాదేవి ఆమె తప్పదు ఇంకా పోవాల్సిందే అని చెప్పడంతో తప్పదు అనుకొని malini ఇంకా సరే అమ్మ నేను బయలుదేరతాను, వెళ్ళి తీసుకొస్తాను అని చెప్తుంది. ఈ వార్త సుదేష్ణాదేవి ఒక పరిచారికతో చేరవేస్తుంది. మరికొద్దిసేపట్లో malini ఇక్కడికి రాబోతుందని ఇంకా కీచకుడి ఆనందానికి అసలు హద్దే ఉండదు. ఆమె ఆమె వచ్చిన తర్వాత ఆమెతో ఎలా మాట్లాడాలి, ఆమె ఇంత అందంగా ఉంది కదా, ఆమెను అనుభవించినప్పుడు నేను ఇంకెంత ఆనందపడతాను, అసలు ఆమె కోసం నేను ఇదే చేయాలి, అలా చేయాలి, ఆమెతో ఏకాంతంలో ఇలా ఉండాలి, అలా ఉండాలి, అసలు వాడి కోరికలు ఇంక హద్దే ఉండదు. మహాభారతంలో ఒక మూడు పేజీలు కేవలం వాడి కోరికనే వివరించారు. అంటే ఆమె వచ్చిన తర్వాత వాడి ఆమెతో ఎలా ఉండాలి అనేది వాడు ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. విపరీతమైనటువంటి మద్యం సే సేవిస్తుంటాడు. ఆ మదిర తాగుతూనే ఉంటాడు. ఆమె ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా malini తప్పదనుకొని ఆమె బయలుదేరింది కదా, బయలుదేరగానే హరినామ స్మరణ చేస్తూ బయలుదేరుతుంది. అయ్యా హరి, నువ్వే నాకు దిక్కు, ఇంకా నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని. కొంత దూరం రాగానే ఆమెకు ఎదురుగా సూర్యుడు కనిపిస్తాడు. సూర్యుడు కనిపించగానే సూర్యదేవుడితో ఇలా అంటది, సూర్యదేవ, నేను నా భర్తని కనుక పరాయి మగవాడు ఎవరినీ కూడా కన్నెత్తి చూడకుండా నా మనసులో నా భర్తలు మాత్రమే ఉంటే దయచేసి నాకు సహాయం చెయ్యి. ఇప్పుడు ఇక్కడ నా నా భర్తలు ఎవరూ లేరు, నేను ఒంటరిగా వెళ్తున్నాను, నీ మీద భారం వేసి వెళ్తున్నాను, దయచేసి నన్ను రక్షించే బాధ్యత నీదే అని చెప్పేసి సూర్యదేవుని మొక్కుకుంటుంది. అప్పుడు సూర్యుడు ఏం చేస్తాడంటే అదృశ్య శక్తిలో ఒక అదృశ్యంగా ఉన్నటువంటి ఒక శక్తిని ఆమెతో పాటు పంపిస్తాడు. ఒక మహాశక్తిని ఆమెతో పాటు పంపిస్తాడు. అది ఒక అదృశ్య రూపంలో ఉంటుంది, కీచకుడికి కనిపించదు. ఇక ఇప్పుడు malini కీచకుడి గదిలోకి వస్తుంది. వచ్చి ఇలా అక్కగారు నన్ను పంపించారు, మదిర తీసుకురమ్మన్నారు, దయచేసి నాకు మదిర ఇప్పించండి, నేను పోతాను అంటుంది. కానీ గదిలోకి వెళ్ళ వెళ్ళే లోపే ఆమెకు అర్థమైపోతుంది. ఎందుకంటే అక్కడ ఎవ్వరు ఉండరు, అంతఃపురం మొత్తం ఖాళీగా ఉంటుంది, పురుగు ఒక పురుగు అన్నవాడు కనిపించడు. మొత్తం ఆ పూలు కానీ అదంతా అంటే ఫుల్గా డెకరేషన్ చేసి ఉంటుంది, మనుషులు ఎవరు కనిపించకపోవడంతో అర్థమైపోతుంది సుదేష్ణాదేవి కావాలని నన్ను ఇక్కడికి పంపించింది, ఇప్పుడు నాకు దిక్కెవరు, అసలు వీడి గదిలో నుంచి నేను ఎలా బయటపడినా అంటే ఇప్పుడు ఒక సింహం ముందు జింక పుల్ల నిల్చున్నట్టు నిల్చుంది. నిల్చుగాని ఇంకా వాడు ఇలా అంటాడు ద్రౌపదిని చూసి అసలు దగ్గరికి వచ్చేసి, నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను, అసలు నిన్ను నిన్ను అనుభవించడానికే నేను పుట్టినట్టున్నాను, నిన్ను చూసిన దగ్గర నుంచి నాకు మత్తెక్కిపోతుంది, ఈ మధుర పానీయాలు ఏవి కూడా పని చేయట్లేదు అని చెప్పేసి ఆమె చేయి పట్టుకుపోతాడు. వెంటనే ద్రౌపది కాస్త వెనక్కి తగ్గి, నేను మీకు ముందే చెప్పాను, నేను మరొకరి ఇల్లాల్ని ఇలా చేయడం మంచిది కాదు, దయచేసి నాకు మధుర ఇప్పించండి, నేను వెళ్ళిపోతాను అంటది. అప్పుడు అసలు వాడు ఆడు అసలు ద్రౌపదిని బ్రతిమలాడతాడు కదా, నీ కాళ్ళ దగ్గర నాకు ఇంత చోటు ఇవ్వు, అసలు నువ్వు ఏం అడిగితే అది ఇస్తాను, జీవితాంతం నీ కాళ్ళ దగ్గర దాసుడిగా ఉంటాను, నిన్ను ఒక దేవతలాగా పూజించుకుంటాను, నా పట్టపురానే నీ దాసురాలు అవుతుంది, ఆమెతో నువ్వు సేవలు చేయించుకో, కావాలంటే చెప్పు విరాట రాజ్యాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పారేస్తాను, నగలు అడుగుతావా, రాజ్యాలు అడుగుతావా, అసలు సమస్త సృష్టిలో ఉన్నయన్నీ అడుగు, నువ్వు ఏం అడిగితే అది నీకు నేను తీసుకొచ్చి పెడతాను, నన్ను మాత్రం నువ్వు కనికరించు, నీ దాసుని అనుకో, ఇక్కడ నుంచి నేను నీకు ఒక దాసుడిలాగా పనిచేస్తాను, దయచేసి నువ్వు నాతో కల్ నువ్వు నాతో ఉండు, నా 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 కోరిక తీర్చు అని చెప్పేసి ఇక వాడు ఎంత బ్రతిమలాడాలో అంత బ్రతిమలాడతాడు ద్రౌపదిని. ద్రౌపది మళ్ళీ అదే మాట అంటే, దయచేసి నన్ను మీరు ఇబ్బంది పెట్టొద్దు, నేను నాకు మదిర కూడా అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను, దయచేసి నన్ను గదిలో నుంచి బయటికి బయటికి వెళ్ళే అవకాశం నాకు ఇవ్వండి చాలు అని చెప్పేసి ఆమె అడుగులు వెనక్కి వేస్తూ ఉంటుంది. అడుగులు వెనక్కి వేస్తుంటే మళ్ళీ వాడు ముందుకు వచ్చేసి ద్రౌపది ముందుకు వచ్చేసి అడ్డగించి నేను అసలు పుట్టిందే నిన్ను అనుభవించడానికి అనుకుంటున్నాను, అసలు నీ అంతటి సౌందర్యవతిని నేను ఇప్పటివరకు చూడలేదు. వాడు అసలే మత్తు తాగి ఉంటా, అంటే మదిర తాగినటువంటి మత్తులో ఉంటాడు, ఈమె మీద ఉన్నటువంటి కామం అనే మత్తులో ఉంటాడు, అసలు ఏం చేస్తున్నాడో కూడా వాడికి అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు. ఆమె అసలు అక్కడి నుంచి వెళ్ళడం అనేది మొత్తం ఆమె గట్టిగా అరిచినా ఏం చేసినా ఎవ్వరికీ వినపడని పరిస్థితి. బ్రతిమలాడుకుంటుంది, ఏడుస్తుంది, దండం పెడుతుంది, నన్ను వదిలేసే అంటది. ఇంకా వాడు బ్రతిమలాడినంతసేపు బ్రతిమలాడతాడు, ఎన్ని ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టాలని చూస్తాడో అన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టాడు. ఇంకా ఏది ఆమె వినకపోవడంతో ఇంకా ఆ నీచుడు ఆమెను బలాత్కారం చేయాలని చూస్తాడు. ఇక నువ్వు నేను నిన్ను నేను సంతోషంగా అనుభవించాలనుకున్నాను, నువ్వు వినేలా లేవు, ఇంకా నేను బలాత్కారం చేయడం తప్ప నాకు ఇంకొక మార్గం లేదు అని చెప్పేసి ఒక్కసారిగా వచ్చి ఆమె మీద పడబోతాడు. అన్ అప్పటికే ఒక అదృశ్య శక్తిని సూర్యదేవుడు పంపించాడు కదా, ఆ శక్తి ఆ శక్తి అతన్ని ఒక్కసారిగా వెనక్కి నెట్టేస్తుంది. వెనక్కి నెట్టేయంగానే ద్రౌపది ఇంతకన్నా మంచి అవకాశం లేదని వెంటనే పరిగెత్తుకొని ఆ గదిలో నుంచి బయటకు వచ్చేస్తుంది. అసలు ద్రౌపది బయటకు వస్తుంటే వాడు ద్రౌపదిని వెంబడిస్తూ అంతకంటే దారుణంగా వస్తుంటాడు. ముందు ద్రౌపది పరిగెడుతుంటే వెనక keechakudu పరిగెడుతుంటాడు. అది ఎంత అంటే అందరూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చూస్తుంటారు, ఎందుకంటే అంతఃపురం నుంచి బయటకు వచ్చాడు కదా. ఒక్కరు కూడా కీచకుడికి అడ్డు చెప్పరు. వాడు అసలు వికట్ వికటహాసం చేసుకుంటూ నువ్వు ఇంకెక్కడికి తప్పించుకుంటావు, నువ్వు ఎక్కడికి పోలేవు, నువ్వు నాకు దొరకాల్సిందే ఈరోజు అని చెప్పేసి ఆమె వెంటపడి వెంటపడి వస్తూనే ఉంటాడు. అలా ఆమె వస్తూ వస్తూ ఇవి ఎక్కడైతే విరాటరాజు కొలువు చేసి ఉంటాడు ఆ రోజు కొలువులో అందరూ కూర్చొని ఉంటారు. ఆ కొలువు దగ్గరికి వస్తారు. మనకు దాదాపు ద్రౌపదికి జరిగిన పరాభవము అక్కడ మాత్రమే చెప్తారు, ఎందుకంటే దుర్యోధనుడు చేసిన పరాభవమే చేస్తాడు. కానీ అంతకంటే దారుణంగా అవమానిస్తాడు అసలు ఇక్కడ ద్రౌపదిని keechakudu. ఇది ఎందుకో పెద్దగా చెప్పరు, చూపించరు. ఎక్కడ నేను అంటే చాలా మటుకు కట్ చేసి కట్ చేసి చూపిస్తారు, కానీ keechakudu దారుణంగా అవమానిస్తాడు ద్రౌపదిని. ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు విరాటరాజు, కొలువు చేసి ఉంటాడు కదా, ఆ కొలువు ప్రాంతానికి వచ్చేసి వాడు వెనక వస్తూనే ఉంటాడు. అందరూ అక్కడ అందరూ కూర్చొని ఉంటారు. ఆ ప్రాంతానికి ఆమె వచ్చి మధ్యలో నిలబడిన తర్వాత వాడు పెద్దగా వికటహాసం చేస్తూ ఆమె జుట్టు పట్టుకొని కాలితో తంతాడు. ద్రౌపదిని కాలితో తన్ని ఆమెను కింద పడేసి, ఎంతసేపటి నుంచే నన్ను వేధిస్తున్నావు, నీకు మంచిగా చెప్తే అర్థం కావట్లేదా, ఇంత చెప్పి చూస్తే కూడా నీకు నీకు నేను ఎలా కనిపిస్తున్నాను, నేను కోరుకుంటే ఎవరైనా సరే నా పొందుకొస్తారు, నువ్వు ఇలా చేస్తావా అంటది. అసలు ఆ పరాభవం జరుగుతున్నప్పుడు అక్కడ bheemudu వలలుడు ఉంటాడు, కంకుభట్టు dharmaraju ఉంటాడు. అసలు ఆమెకు జరిగింది చూస్తూ కల్ అసలు bheemudu వెంటనే ఒక పెద్ద చెట్టు ఉంటుంది అక్కడ, ఆ చెట్టును తీసి keechakudu మీదకి విసిరబోతాడు. వెంటనే కంకుభట్టు dharmaraju ఇలా అంటాడు, వల్లుడా నువ్వేం చేస్తున్నావు, పచ్చని చెట్టును ఎందుకు పీకేస్తున్నావు, నీకు వంట చేయాలనుకుంటే వేరే చెట్లేమీ లేవా, ఎండిపోయిన చెట్లు ఏమన్నా తీసుకొచ్చి వంటకు వాడాలి కానీ పచ్చని చెట్టు పీకుతావా, చూడు ఎంతమందికి నీడనిచ్చే చెట్టు అలా అయిపోయిందో, నువ్వు చేసే పని మంచిదేనా, కొంచెం కూడా ఆలోచించవా, ఈ పని వల్ల ఏం జరుగుతుందో అని చెప్పేసి గట్టిగా సైగ చేస్తాడు. సైగ చేయంగానే ఇంకా bheemudu వస్తున్నటువంటి కోపాన్ని అణుచుకొని అటువైపు ఉంటాడు. కాకపోతే అదృష్టం కొద్దీ ఎవ్వరు కూడా భీముణ్ణి అంతగా గమనించరు. కేవలం తన వంటవాడు కాబట్టి వంట కోసమే దాన్ని పీకాడు అనుకుంటారు. ఇక ఇక్కడ కంకుబట్టు ముందుకొచ్చి droupadi నిల్చుని అసలు dharmaraju ను విపరీతమైనటువంటి కోపంతో చూస్తుంటుంది. అసలు ఆమె కళ్ళలోకే మండే శక్తి అయితే ఉంటే మాత్రం dharmaraju అక్కడే అగ్గి అయిపోయేవాడు. ఎందుకంటే అంత కోపంతో ఆమె చూస్తుంటుంది, ఇంత దారుణం జరుగుతుంది అని చెప్పేసి. అప్పుడు విరాటుడు విరాటుడి దగ్గరికి వచ్చి, ఏంటి మహారాజా, మీ రాజ్యంలో ఒక ఆడదానికి రక్షణ లేదా? ఒకడు ఇంత కీచకంగా నా మీదకి, ఇంతటి keechakudu నా మీదకి వస్తుంటే మీరు అడ్డుపడలేరా అని చెప్పేసి ఆమె సభలోనే నిలదీయడంతో విరాటుడే వచ్చి కీచకుడిని కాస్త అడ్డుకొని, దయచేసి ఇప్పుడు మాత్రం చేయకు, ఈ సభలో నువ్వు ఆమెను ఏమైనా చేస్తే అది రాజ్యానికి అవమానము, ఏదైనా ఉంటే మనం తర్వాత చూసుకుందాం, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి విరాటుడు తన బావమరిదిని బతిమలాడుకుంటాడు. ఇంకా ఆ విరాటుడు అంతగా చెప్పడంతో ఒక్కసారిగా వాడు droupadi వైపు చూసి, నువ్వెక్కడికి పోతావు, నా చేతుల్లో చిక్కి తీరాల్సిందే అని చెప్పేసి నవ్వుకుంటూనే వాడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. వెనక్కి వెళ్ళిపోగానే ఇక్కడ ద్రౌపదికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది కదా. అసలు droupadi మొహం చూడలేని పరిస్థితిలో ఉంటాడు. ఓవైపు వలలునైతే వారించాడు dharmaraju. dharmaraju శరీరం మొత్తము చెమట కారిపోతుంటుంది, అతని శరీరం మొత్తం వణికిపోతుంటుంది. ఎందుకంటే droupadi చండ్ర నిప్పులు కక్కుతుందా అన్నట్టు ఉంటే ఆమె కళ్ళు అట్లా కనిపిస్తుంటాయి. ఇంకెన్ని నేను భరించాలి, ఎంతమందితో ఇలాంటి అవహేళనలు పడాలని చెప్పేసి ఆమె ఇలా చూస్తుంటుంది. ఓవైపు వలుడు వైపు, ఓవైపు dharmaraju వైపు. అంటే dharmaraju ను భీముణ్ణి కళ్ళతోనే చంపేస్తుందా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇదా ఒక ఆడదానికి మీరు ఇచ్చే విలువ, ఇలాంటి మచ్చదేశం ఉండిపోతుందా, ఇంకా ఇట్లా ఆడదానికి అన్యాయం జరిగినటువంటి రాజ్యం కుప్పకూలిపోదా, ఇదా విరాట రాజా నీ రాజ్యంలో జరుగుతున్నదని చెప్పేసి ఆమె మాట్లాడుతుంటే ఇక ఎక్కడ లేని ఎక్కడ లేని కోపాన్ని తెచ్చుకొని, ఎక్కడ లేని అంటే అప్పటికే భయంతో సిగ్గుతోటి ఆమెకు జరిగిన అవమానం తలుచుకొని తలదించుకుంటాడు. మరోవైపు ఎక్కడ బయటపడిపోతుందో తమ రహస్యం అనేటువంటి భయం ఒకటి ఉంటుంది. దాంతో కంకుబట్టే అంటే ధర్మరాజే కొంచెం కోపం తెచ్చుకొని, సాధ్వి నీకు జరిగింది అన్యాయమే, మేమంతా చూసాము, దీనికి ఏం చేయాలో రాజుగారు ఆలోచించి చేస్తారు. నువ్వు కులశ్రీ అంటున్నావు, ఓ ఇంటి ఇల్లాలుని అంటున్నావు, నీ భర్తలు ఐదుగురు అంటున్నావు, మరి నీ భర్తలు ఇది చూడలేదా? చూసి కూడా వాళ్ళు ఊరుకున్నారంటే వాళ్ళ పరిస్థితి నువ్వు అర్థం చేసుకోవా? ఏ శాపం వాళ్ళని అడ్డుపడుతుందో, లేదంటే వాళ్ళే వచ్చేవాళ్ళు కదా, వాళ్ళు రాకపోవడానికి కారణం అర్థం చేసుకో. దయచేసి నువ్వు ఇక్కడ ఇంకా రాద్ధాంతం చేయడం మంచిది కాదు, నువ్వు వెంటనే అంతఃపురానికి వెళ్ళిపో, ఏం చేయాలన్నది మహారాజు ఆలోచించి చెప్తారు అంటాడు. ఆ మాటలకి ఇంకా సర్రెత్తుకొస్తుంది ద్రౌపదికి. అక్కడి నుంచి కదిలేదే లేదన్నట్టు భీష్మించి కూర్చొని అలాగే చండ్ర నిప్పులు కక్కుతున్నట్టు dharmaraju వైపు చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండగానే ఇప్పటికే dharmaraju కి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఏమంటాడంటే, బరి తెగించి ఇలా ఉండడం మా మంచిదేనా? కులసతి అంటున్నావు, మంచి కుటుంబం నుంచి వచ్చిన దాని అంటున్నావు, ఇంతమంది పరాయి మగవాళ్ళ ముందు ఇంత నిస్సిగ్గుగా నిలుచుని ఉన్నావే, ఆడినటువంటి తైతక్కలు చాలు కానీ ఇకనైనా అంతఃపురానికి వెళ్ళిపో అంటది. ఆ మాటకి ఇంకా droupadi, అవును నేను తైతక్కలే ఆడుతున్నాను, నా మొగుడు వైపు తైతక్కలు ఆడుతున్నాడు, నేను ఇక్కడ తైతక్కలు ఆడుతున్నాను, నువ్వు అన్నది నిజమే కంకుబట్ట, నా మొగుడు పెద్ద నటుడు, బాగా నటిస్తున్నాడు, అందరికీ మించి నటిస్తున్నాడు, వాళ్ళు చేసేటువంటి పనులు నాకు తెలుసు, నాకు ఈ సన్మానాలు జరగడము కొత్త కాదు, నేను ఇలా చేస్తూనే ఉంటాను అంటే ఓవైపు arjuna ని దెప్పి పొడుస్తుంది, ఓవైపు dharmaraju ని దెప్పి పొడుస్తుంది, మిగతా పాండవులందరినీ కూడా దెప్పి పొడుస్తూ మాట్లాడుతూ, నేను నాట్యం చేస్తానంటున్నావు కదా, ఈ తైతక్కలు ఆడడం నాకేం కొత్త కాదు, ఇంకా ఏ ఇంకా నా మొగుళ్ళ గురించి నువ్వు చాలా తక్కువగా అనుకుంటున్నావు, నా మొగుళ్ళు కేవలం నాట్యానికే పనికి వస్తారనుకున్నావేమో, మహాజూదగాడు నా మొగుడు, ఎంతటి జూదగాడంటే పెళ్ళాన్ని కూడా జూదంలో పెట్టి ఆడగలిగేటువంటి జూదగాడు, అలాంటి పతులు ఉన్నాక నాకు ఇలాంటి సన్మానం కాకుండా ఇంకెలాంటి సన్మానం జరుగుతుంది. ఇప్పటి వరకు droupadi ఈ ఇది ఎందుకో dharmaraju ను droupadi నిలదీయడం అనేది చూపిస్తే droupadi యొక్క గొప్పతనం దెబ్బతింటుంది అనుకుంటారేమో కానీ ఈ సన్నివేశాన్ని మనం ఎక్కడ సినిమాల్లోనూ సీరియల్లోనూ చూడము. విపరీతంగా తిడుతుంది అసలు dharmaraju ని. dharmaraju droupadi వైపు చూడడానికి కూడా భయపడేంత ఆవేశంతో ఉంటుంది ఆమె. మళ్ళీ dharmaraju కొంచెం ఈసారి స్వరం తగ్గించి ఇలా అంటాడు, జరిగింది ఏదో జరిగింది, ఏం చేయాలో తర్వాత ఆలోచిస్తాం, దయచేసి నువ్వు అంతఃపురానికి వెళ్ళిపో, ఇంకా ఇక్కడ ఉండడం మంచిది కాదు అంటది. అప్పుడు ఇంకా ఒక్కసారి మళ్ళీ కంకుబట్టును చూస్తుంది, bheemudu వైపు చూసి, మిమ్మల్ని కాదు నన్ను ఈ పనికి పంపించిన సుదేష్ణాదేవి ఉంది కదా, ఆమె సంగతి చెప్తాను నేను అని చెప్పేసి సర్రసర్ర నడుచుకుంటూ సుదేష్ణాదేవి దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు మళ్ళీ సుదేష్ణాదేవిని ఏమంది, ఆ తర్వాత ఏం జరిగింది, అసలు మళ్ళీ ఈమె keechakudu దగ్గరికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, కీచకుడిని చంపి కూడా pandavulu దుర్యోధనుడికి దొరకపోకుండా ఎలా ఉన్నారు, అసలు ఆ పదమూడు రోజులు అంటే దాదాపు ఇది రెండు రోజులు జరిగింది, అంటే ఇంకా పదమూడు రోజుల సం అజ్ఞాతవాసాన్ని pandavulu ఎలా చేయగలిగారు, అసలు కీచకుణ్ణి కేవలము భీముడే చంపాడా లేదా మనకు సినిమాలో సీరియల్లో చూపిస్తున్నట్టు pandavulu అందరూ కలిసి చంపారా, అంటే వాళ్ళు కూడా సహాయం చేశారా, ఇది ఇది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.